నువ్వే జేజమ్మవి కదమ్మా.
నేనా?
మా అరుంధతమ్మవి నువ్వే కదమ్మా.
తెలుగు తక్కువగా మాట్లాడొద్దు చంద్రమా. నన్ను పిచ్చిదానిగా చేయకండి. నేను జేజమ్మని కాదు, కాదు, కాదు.
నువ్వు జేజమ్మవు కాకపోతే నీ మీద అడిగే కక్ష ఎందుకు? ఎందుకు?
అదే ఎందుకు?
నువ్వే జేజమ్మవి కాబట్టి.
కాదు, అబద్ధం.
వాడిని నాశనం చేయగలనని జేజమ్మ నమ్మితే అది ఎలాగో తనకి తెలిసే ఉంటుంది. మళ్ళీ పుట్టిన ఈ జేజమ్మకే అది తెలియాలి. జేజమ్మ చెప్పు.
నేను జేజమ్మని కాదంటే వినిపించుకోరే. నా చుట్టూ ఈ కట్టు కథలేంటి?
నీ చుట్టూ రగులుతున్న ఈ వినాశనం అబద్ధమా?
నిజం.
నిన్ను వాడు నాశనం చేస్తాననడం అబద్ధమా?
నిజం.
నిన్ను హింస పెట్టడానికే వాడు సమాధి బద్దలు కొట్టుకు రావడం అబద్ధమా?
నిజం, నిజమే.
అప్పుడు నువ్వే జేజమ్మ అన్నది కూడా నిజం. నువ్వు మళ్ళీ పుట్టావుని అల్లా సాక్షిగా నేను నమ్ముతున్నాను.
అది నిజం కాదు.
అవును.
కానే కాదు.
ఏ సచ్ హై?
కాదు.
ఏ సచ్ హై?
కాదు.
देखो.
మాట నిలుపుకొంటివమ్మా జేజమ్మ, మళ్ళీ జన్మ ఎత్తినావమ్మా. देखो.